ఫ్రెండ్స్, నిన్న మొన్న నిన్ననే అమరావతిలో ఏటి ఒడ్డున ఏదో ఒక పార్టీ ఆఫీసు రెగ్యులర్గా కట్టున్నారు, దీన్ని అనుమతులు లేవు, దీనికి అను ఏమి లేవని వాటిని కూలగొట్టేయటం జరిగింది. నిజమే, అనుమతులు లేని వాటిని ఖచ్చితంగా కూల కొట్టాల్సిందే. మేము హేతువాద సంఘంగా దాన్ని అభినందిస్తున్నాం ఆ చర్యని. తర్వాత అదే క్రమంలో వందలాది ఎకరాల భూములు దొంగ స్వాములు, బాబాలు, పీ పీఠాధిపతుల పేరుతో ఆక్రమించి ఆశ్రమాల పేరుతో రకరకాలుగా మోసం చేస్తున్న పరిస్థితి ఉంది. మీకు తెలుసు, బాబాలందరూ మానసిక రోగులు. మా దగ్గర మాహిత్యాలు ఉన్నాయి, వస్తే మేము మీ నయం చేస్తామనే భావం కలిగిన వాళ్ళందరూ కూడా మానసిక రోగులు. వీళ్ళని మానసిక వైద్యశాలలో చేర్చాలి లేదా జైళ్ళలోనే పెట్టాలి. ఇడిగా తిరగనిస్తే చాలా ప్రమాదం సమాజానికి. అలాగే వాళ్ళలో కొందరు కొంతమంది మనం చెప్పుకుందాం. గతంలో ప్రకాశం జిల్లా, ఇప్పుడు నెల్లూరు జిల్లా గుడ్లూరు మండలం చేవూరులో రామదూత అనే ఒక దొంగస్వామి దాదాపు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఫారెస్ట్ ల్యాండు, చెరువు పోరంబోకు ఆక్రమించి ఆశ్రమం పేరుతో మోసం చేస్తున్నాడు. ఈ స్వామి దగ్గరికి గతంలో యడ్యూరప్ప వచ్చాడు, గాలి జనార్దన్ రెడ్డి వచ్చారు. ఇద్దరు, ఒక ఆయన ముఖ్యమంత్రి, ఒక ఆయన మంత్రి. ఇక్కడికి వచ్చిన తర్వాత ఎన్నికలు పోయిన తర్వాత ఇద్దరికి మంత్రులు పదవులు పోయినాయి, ఇద్దరు జైలుకు పోయారు. అట్లాగే బంగారు లక్ష్మణ్ జాతీయ బీజేపీ జాతీయ అధ్యక్షుడు ఆయన అప్పుడు వచ్చాడు ఈయన ఆశ్రమానికి. వచ్చిపోయిన తర్వాత సుప్రీంకోర్టు ఒక కేసులో సంవత్సరం శిక్ష వేసిన తర్వాత చనిపోయాడు. అదొక అంశం. అట్లా నేను అక్కడికి వస్తే జరుగుతుందని చెప్పట్లేదు, కానీ వీళ్ళు సమస్యలు తీర్చని బాబాల దగ్గరికి వస్తే సమస్యలు పెరగ పెరిగి వీళ్ళు జైలుకి పోయి చచ్చిపోయే పరిస్థితి కూడా ఉంది. అంటే సమస్యలకి బాబాలకి సంబంధం లేదు అనేది చెప్పేందుకు నేను చెప్తున్నాను. ఈ ప్రకాశం జిల్లాలో, ఇప్పుడు నెల్లూరు జిల్లాలో Ramadutha swamy దాదాపు పదిహేను ఎకరాలు ఫారెస్ట్ ల్యాండ్ చెరువు పొరంబోకు ఆక్రమించి ఆశ్రమం పేరుతో మోసం చేస్తున్నాడు. ఇది ఇప్పుడు నేను ఎందుకు ముఖ్యంగా చెప్తున్నానంటే, ఈ భూమిని ఇప్పుడు మనకి స్పీకర్గా వచ్చినటువంటి Ayyanna Patrudu గారు రెండు వేల రెండులో ఆయన ఫారెస్ట్ మంత్రి. ఆయన ఆ రోడ్డును పోతూ ఈ గుళ్ళు గోపురాలు ఆశ్రమం చూసి ఏమిటి అంటే అధికారులను అడిగాడు. ఎవరు మన మా సమాధానం చెప్పాల. లోపలికి వెళ్ళి చూసి దీని సంగతి తేల్చండి అని చెప్పి చెప్పాడు. అది ఆ ఫారెస్ట్ అధికారులేమో మాది కాదన్నారు, రెవెన్యూ వాళ్ళు మాది కాదన్నారు. ఎవరిది కాకుండా ఉండదు కదా. చివరికి రెండు ఫారెస్ట్ రెవెన్యూ రెండు కలిపి ఆక్రమించి ఆశ్రమం కట్టాడు. ఇరవై రెండు వేల రెండులో ఇది జరిగి, నేను ఇప్పుడు ముఖ్య స్పీకర్ గారికి ఒక విజ్ఞప్తి చేస్తున్నాను. అయ్యా స్పీకర్ గారు, Ayyanna Patrudu గారు, రెండు వేల రెండులో మీరు ప్రారంభం చేశారు. అక్కడికి వచ్చి ఈ భూమి ఎవరిదని అప్పటి వరకు తెలియదు. అంతకుముందు ఐదు సంవత్సరాల క్రితం వాడు కట్టాడు, ఎవరికి తెలియదు రెండు వేల రెండు వరకు.
మళ్ళా మీరు స్పీకర్ అయ్యారు కాబట్టి మీరు మొదలుపెట్టిన కార్యక్రమాన్ని మీరే ముగించండి అని Ayyanna Patrudu గారికి, స్పీకర్ గారికి నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
అందరికీ నమస్తే సార్. నా పేరు చంద్రశేఖర్. మాది తిరుపతి జిల్లా వరదయ్యపాలెం మండలం బత్తులవల్లం గ్రామ హరిజన దళిత కాపురస్తుని. మాది మూడు ఎకరాల డెబ్బై నాలుగు సెంట్లు ఇరవై సంవత్సరాల ముందే కల్కి భగవాన్ ఆయన ఆయన ఆక్రమించేసుకునేశారు. అక్కడి నుంచి మేము ఫైట్ చేస్తూనే ఉన్నాం, కానీ మాకు ఏ అధికారి సహాయం చేయట్లేదు. మా భూముల కోసమే వెళ్ళినప్పుడంతా మమ్మల్ని కొట్టడమో తన్నించడమో కేసులు పెట్టడమో జరుగుతూ ఉంది. ఈ మధ్య జనవరిలో కేసు కొట్టేయబడింది, వేసిన కోర్టు కోర్టు కూడా కొట్టేసిన తర్వాత కూడా మళ్ళీ కలెక్టర్ గారికి వెళ్ళాము. మరి ఎంఆర్ఓ వస్తే మా ఎంఆర్ఓ గారికి రిపోర్ట్ ఇస్తే ఇసిరి పడేసింది, నువ్వు తెలుసుకోవే మాకేం సంబంధం అంటది. అలా ఉంది అధికారులు. అధికారులు ఎక్కడైనా మా పేదలపై దయ ఉంచి మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాను.